కాంగ్రెస్ పార్టీ నాయకుడు అజారుద్దీన్ హైకమాండ్ తోటి నిరంతరం టచ్లో ఉండడం, rahul gandhi, ప్రియాంక గాంధీ లాంటి వాళ్ళని కలవడము, ప్రధానంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో తన అభ్యర్థిత్వాన్ని పరిశీలింపచేయాలనేటటువంటి కోరడం అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పెద్దగా చర్చకు దావిస్తుంది. అంటే ఇవన్నీ బయటికి రాకపోయినప్పటికీ హైకమాండ్ వద్ద అజారుద్దీన్కు ఉండేటటువంటి పలుకుబడి వేరు. నిజానికి ముఖ్యమంత్రుల స్థాయిలో వాళ్ళకి కూడా లేనంత ఇన్ఫ్లుయెన్స్ అజారుద్దీన్కు ఉంటుంది. గతంలో ఆయన జూబ్లీ హిల్స్ నుంచి పోటీ చేయడం, ఓటమి చెందడం ఇవన్నీ ఒక విషయం అయితే, ఇప్పుడు తనకి అభ్యర్థిత్వం రావాలి అని అజారుద్దీన్ కోరుకోవడం వెనుక అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా హైదరాబాదు పరిసరాల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు ఎమ్మెల్యేలు లేకపోవడము, అంటే మల్రెడ్డి రంగారెడ్డి ఉన్నప్పటికీ ఆయనకి క్యాస్ట్ ఈక్వేషన్లో మల్రెడ్డి రంగారెడ్డి రెడ్డి సామాజిక వర్గం కనుక ఇప్పటికే క్యాబినెట్లో రెడ్లు ఎక్కువ ఉన్నారు కనుక ఆ అవకాశం లేకపోవడము, మైనారిటీలు ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక వ్యక్తి కూడా లేకపోవడం, ఈ రెండు ఒకేసారి భర్తీ కావాలన్నా గతంలోనే తాను పనిచేసి పోటీ చేసి ఉండడం వల్ల బలమైనటువంటి మద్దతు ఉంది, తనకి ఈజీ అయిపోతుంది ప్రచారం అనేటటువంటి భావన వల్ల అజారుద్దీన్ ఒకటి మంత్రివర్గంలో స్థానం వస్తుంది, దాన్ని నెగ్గితే కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ఒకటి హైదరాబాదు లాంటి హార్ట్, telangana హార్ట్ లాంటి ప్రాంతంలో మంత్రివర్గంలో స్థానం లేకపోవడం అంటే ఆ రకంగా మైనారిటీల నుంచి ఎవరు అభ్యర్థి లేకపోవడం ప్రధాన, అంటే ముఖ్యంగా మంత్రివర్గంలో ఆ మైనారిటీ మంత్రివర్గ కోట, హైదరాబాద్ మంత్రివర్గ కోట తన ఒక్కడితోటి తీరిపోతుందని. అంతేకాకుండా జూబ్లీ హిల్స్ లో చూస్తే కనుక డెబ్బై వేల వరకు మైనారిటీ ఓట్లు ఉంటాయి కనుక వాళ్ళంతా తనకే ఓటు వేస్తారనేటువంటి భావన. దీంతో పరోక్షంగా అంతర్గతంగా చూస్తే కనుక ఆయన తన వంతు ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇది ముఖ్యమంత్రి వర్గానికి మాత్రం చాలా చికాకు పరిచే అంశంగా మారింది. ఎందుకంటే అజారుద్దీన్ రంగంలో దింపితే కనుక ఎంఐఎం తోటి అజారుద్దీన్కి పడదు. అంతేకాకుండా ఎంఐఎం బలమైనటువంటి క్యాండిడేట్ని రంగంలో దింపితే మైనారిటీ ఓట్లు ఎంఐఎంకే పడతాయి. అందువల్ల కాంగ్రెస్ పార్టీ వేల ఓట్లని కోల్పోతుంది, అంటే అయాచితంగా వచ్చేటటువంటి మైనారిటీ ఓట్లను కోల్పోతుంది. అయితే కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం తోటి ఇండైరెక్ట్గా పొత్తు రూపంలో, అంటే ఒక మైత్రిపూర్వకమైనటువంటి అవగాహన ఉంటే ఒక బలహీనమైన క్యాండిడేట్ని ఎంఐఎం పెడితే కనుక కాంగ్రెస్కి ఆ ఓట్లన్నీ కలిసి వస్తాయి. అజారుద్దీన్ అభ్యర్థి అయితే మైనారిటీ ఓట్లు వస్తాయనేది పక్కన పెడితే అసలుకే మోసం వచ్చి ఎంఐఎం బలమైన క్యాండిడేట్ని పెడితే పోతుంది. మరోవైపు బీఆర్ఎస్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటూ అందులోనే సెంటిమెంటు అభ్యర్థి ఎవరైతే ఎమ్మెల్యే చనిపోయినటువంటి మాగంటి గోపీనాథ్ భార్యని సునీతని రంగంలోకి దింపడము, బీఆర్ఎస్ ప్రెస్టీజియస్గా తీసుకుని ప్రచారం చేయడము, వీటన్నిటి నేపథ్యంలో బీఆర్ఎస్ నెగ్గడానికి అవకాశాలు ఉన్నటువంటి వాతావరణంలో ఇప్పుడు అజారుద్దీన్ వల్ల అవకాశాలు చాలా వరకు అడుగంటిపోతాయి. ఇప్పుడు ఎంఐఎం మద్దతుతోటి కాంగ్రెస్ ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో సెంటిమెంట్ అస్త్రంతో బలమైనటువంటి ప్రతిపక్షంగా ముందుకు వస్తున్నటువంటి బీఆర్ఎస్ని ఎదుర్కోవడానికి సర్వశక్తులు వడ్డాల్సినటువంటి పరిస్థితుల్లో చేజేతులారా అస్త్రాన్ని వదిలేసుకున్నట్లుగా అవుతుంది. అజారుద్దీన్ నుంచో పెడితే కనుక నెగ్గించే బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఒకవేళ హైకమాండే అజారుద్దీన్ని అభ్యర్థి అని చెప్తే కాంగ్రెస్ పార్టీ చేయగలిగింది ఏమీ లేదు. కానీ ఓడిపోతే కనుక ఆ ఓటమి బాధ్యతను కూడా హైకమాండే తీసుకోవాల్సి ఉంటుందంటూ సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు కొంతమంది కాంగ్రెస్ నాయకులు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని నెగ్గించాల్సిన బాధ్యత జూబ్లీహిల్స్లో revanth reddy మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. అదే అజారుద్దీన్ అభ్యర్థి అయితే కనుక ఆ బాధ్యత మాత్రం ఖచ్చితంగా హైకమాండే తీసుకోవాల్సి ఉంటుంది అనేటటువంటి వాదనలు వినవస్తున్నాయి. ఏదేమైనా బీఆర్ఎస్ మాత్రం చాలా బలమైనటువంటి ప్రతిపక్షంగా సర్వశక్తులు వడ్డీ ప్రచారంలో ఇప్పటికే ముందుంది. ఆ అభ్యర్థులకు సంబంధించినటువంటి ప్రకటన జారీ చేశారు. డివిజన్ల వారీగా ప్రచారానికి సంబంధించినటువంటి సరంజామాన్ని సిద్ధం చేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇంతవరకు అభ్యర్థినే తేల్చుకోలేనటువంటి వాతావరణం. కాంగ్రెస్ పార్టీ నుంచి చాలా మంది అంటే అంజన్ కుమార్ యాదవ్ కావచ్చు, దానం నాగేందర్ కావచ్చు, నవీన్ కుమార్ యాదవ్ కావచ్చు, ఇప్పుడు అజారుద్దీన్ అంటే అజారుద్దీన్కి మిగిలిన వాళ్ళంతా కూడా లోకల్గా ఉండేటటువంటి ఈక్వేషన్స్ అయితే అజారుద్దీన్ మాత్రం నేరుగా హైకమాండ్ నుంచే తన అభ్యర్థిత్వాన్ని ప్రకటింప చేసుకోవాలనే ప్రయత్నాల్లో ఉన్నట్లుగా కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఏదేమైనప్పటికీ ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది మాత్రం కాంగ్రెస్ పార్టీలో వర్గాలకే కాకుండా కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి కూడా ఒక సవాల్గా మారిందనే మనం చెప్పాలి.